చాలా రోజుల నుంచి మీ ఎంట పడుతున్నా, ప్లీజ్ మీరు మీ నెంబర్ ఇవ్వరా? లేదు లేదు ప్లీజ్.
కామన్ సెన్స్ లేదా?
చాలా రోజుల నుంచి మిమ్మల్ని చూస్తున్నా, సో
చూస్తే నాకు ఇష్టం లేదని చెప్తున్నా కదా.
ప్లీజ్ ప్లీజ్ please please
అరే చేతులు.
please please.
A క్యా హువా?
Girl friend?
ఏయ్ అబద్ధాలు చెప్పకు, నాకు తను ఎవరో తెలియదు.
ఏయ్ ఎవరు గర్ల్ ఫ్రెండ్ ఏంది?
నా గర్ల్ ఫ్రెండ్ బ్రో, మా గొడవ అయితే ఇట్లా.
ఏయ్ అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు? ఆ? అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు? ఆ?
బేబీ ఏంటి ఇల్లు అంతా?
ఏయ్ ఇంకోసారి బేబీ గిబీ అనుకో మొహం పగల కొడతా.
ఏం బేబీ అంటున్నావు ఏందంటారు బ్రో? ఇగో మంచిగా బేబీ అంటున్నావు ఏందంటారు బ్రో?
ఇంకోసారి బేబీ గిబీ అనుకో మొహం పగల కొడతా.
ఇగో మంచిగా ప్రపోజ్ చేయడం మొగనికైనా మొగనికి ఫీలింగ్స్ వస్తాయి, సరే నచ్చుతారు, ప్రపోజ్ చేసినావు ఓకే. ఇప్పుడు ప్రపోజ్ చేసినావు, యాక్సెప్ట్ చేయలేదంటే వదిలేసేయాలి.
చెప్పండి.
Excuse me if you don't mind, నేను చాలా రోజుల నుంచి మీ ఎంట పడుతున్నా, ప్లీజ్ మీరు మీ నెంబర్ ఇవ్వరా?
మీరేం మాట్లాడుతున్నారు అర్థమైందా? నేను చెప్పాను నువ్వంటే ఇష్టం అనేసి, నువ్వు ఇష్టపడితే అయిపోద్దా ఏంటి? జరుగు.
లేదు లేదు ప్లీజ్
అరే పట్టుకుంటున్నావేంటి?
ప్లీజ్, చాలా రోజుల నుంచి మిమ్మల్ని చూస్తున్నా, సో
కామన్ సెన్స్ లేదా? చూస్తే నాకు ఇష్టం లేదని చెప్తున్నా కదా.
మిమ్మల్ని ఇష్టపడుతున్నా కదా నేను.
నువ్వు ఇష్టపడితే అయిపోద్దా, నేను ఇష్టపడద్దా?
అది నేను చాలా రోజుల నుంచి ఇష్టపడుతున్నా, లాస్ట్ 2 years నుంచి మీ ఎంట పడుతున్నా నేను.
అవును, నువ్వు ఇష్టపడితే సరిపోదు కదా, నేను కూడా ఇష్టపడాలి కదా.
ప్లీజ్.
ఏంది ప్లీజ్? చదువుకున్నోళ్ళ ఉన్నావు చూడడానికి.
మీకు చాలాసార్లు నేను మెసేజ్ కూడా చేశాను, బట్ మీరు రిప్లై కూడా ఇస్తలేరు.
నా నెంబర్ ఎక్కడిది మీకు మెసేజ్ చేయడానికి?
ఇన్స్టాలో మెసేజ్ చేశాను మీకు.
పర్మిషన్ లేకుండా మెసేజ్లు ఎలా చేస్తారు? ఎందుకు రిప్లైలు ఇస్తారు?
Please please ప్లీజ్ please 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 please.
అరే చేతులు.
ఏ క్యా హువా?
వాళ్ళెవరు
క్యా హువా జీ?
వాళ్ళెవరు
హలో, ఏమైంది?
ఏమో తెలియదు బ్రో, నేను వెళ్తుంటే ఇష్టము అది ఇది అని నా వెనకాల పడుతుండ్రు.
ఏం చేస్తున్నావు?
ఏమైంది బ్రో?
బ్రో? నా గర్ల్ ఫ్రెండ్ బ్రో.
కాదు గర్ల్ ఫ్రెండ్.
ఏయ్ అబద్ధాలు చెప్పకు, నాకు తను ఎవరో తెలియదు.
ఏయ్ ఎవరు గర్ల్ ఫ్రెండ్ ఏంది?
నా గర్ల్ ఫ్రెండ్ బ్రో, మా గొడవ అయితే ఇట్లా.
ఏయ్ అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు? ఆ?
గొడవ కాదు, గొడవ కాదు, నువ్వు కాదు కాదు, ఏడుంటావు బ్రో నువ్వు?
మేము మాట్లాడతాం
మీకు ఎందుకు బ్రో, మీరు ఎందుకు వచ్చారు
ఏడుంటావు నువ్వు? ఎందుకు వచ్చారు అంటున్నావు? ఏడిపిస్తున్నావు ఎందుకు?
బ్రో?
నేను నార్మల్గా
తను నా గర్ల్ ఫ్రెండ్ బ్రో. మేము
తను మా ఫ్రెండ్ బ్రో, మేము ఇట్లా పోతుంటే ఏడిపిస్తున్నావు చూడు. గర్ల్ ఫ్రెండ్ అయితే మంచిగా మాట్లాడుతుంది కదా,
బ్రో. 3-4 ఇయర్స్ నుంచి తెలుసు మాకు. ఏమంటే మాకు చెప్పదా ఏంది
మీకెందుకు బ్రో ఇప్పుడు?
ఆ?
మీకెందుకు కాదు బ్రో. నువ్వు ఏడుంటావు ఒక మాట, అయ్యో కరెక్ట్ అడిగింది చెప్పు, అర్థమైందా?
బ్రో? మంచిగా మాట్లాడు, మర్యాద మంచిగా మాట్లాడు అని చెప్పు.
నువ్వు ఏడుంటావు?
మీ ప్రాబ్లం ఏంటి ఇప్పుడు?
మంచిగా మాట్లాడు అంతే,
నువ్వు ఏడుంటావు బ్రో అంటే
మీ ప్రాబ్లం ఏంటి బ్రో?
మంచిగా మాట్లాడు.
మీ ప్రాబ్లం ఏంటి?
రెస్పెక్ట్ ఇస్తున్నావా? రెస్పెక్ట్ తీసుకో,
ఏంది నువ్వు చేయి దింపు ఫస్ట్, నువ్వు
ఎవరు తను? నువ్వేంది?
మంచిగా మాట్లాడు.
చేయి దింపు బ్రో.
నాకెవరో తెలియదు. నేను నార్మల్గా డైలీ ఇదే ఆ?
వాళ్ళెవరు అసలు? వాళ్ళు వీళ్ళెవరు?
నువ్వెవడు అసలు?
వాళ్ళెవరు కాదు, నువ్వు ఎవరు అంటున్నా.
అసలు
నువ్వు ఎవరు?
అరే నేను తెలియదా
నువ్వెవరు?
నీకు ఎప్పటి నుంచి పరిచయము?
నీకు?
ఎప్పటి నుంచి పరిచయము?
సరే నువ్వు నాకు పరిచయము తెలుసు అంటున్నావు కదా, కనీసం వాడి కాంటాక్ట్ అని ఉందని చెక్ చేయండి.
చూపిరా భయ్.
నీ కాంటాక్ట్ నా దగ్గర ఉంది కదా,
కాదు నువ్వు ఎవరు బ్రో? బ్రో అసలు ఏడుంటావు? నువ్వు ఏడుంటావు? నీ కాంటాక్ట్ నెంబర్ ఉందా?
నాకు తెలీదు.
తన కాంటాక్ట్ నెంబర్ నా దగ్గర ఉంది బ్రో. నేను యాక్చువల్లీ మేమిద్దరం లవర్స్.
అది తమాషా చేయక బ్రో, అర్థమవుతుందా?
కాదు, తెలియదన్నప్పుడు వీందో మాట్లాడదు భయ్, నాకు అర్థం కాదు.
తమాషా చేయకు, అర్థమవుతుందా
అదే
ఏంది బ్రో నెడుతున్నావేంటి?
కాదు,
అరే
ఏంది నెడుతున్నావేంటి?
తెలియనప్పుడు ఏంది ఏంది మాట్లాడుతున్నావు?
వెళ్ళని చెప్పానా?
ఏంది నెడుతున్నావేంటి?
బ్రో? ఫస్ట్ మాట్లాడు.
నువ్వు ఆగు బ్రో. ఏంది నెడుతున్నావేంటి?
ఎగురుతున్నావు ఏంది బ్రో? బ్రో ఫస్ట్ మాట్లాడు.
ఏంది ఏంది నీదేంది అంటున్నాను
ఏంది
నీ ఏంది?
అంతే.
నెడుతున్నావేంది? నెడుతున్నావేంది
అరే తెలియదని చెప్పానా?
నువ్వు ఫస్ట్ మాట్లాడు బ్రో.
వెళ్ళిపోయి ఇక్కడ నుంచి.
కాదు భయ్, చడాయిస్తుంది భయ్ నరేష్ భాయ్.
బేబీ? ఏంటి ఇల్లు అంతా?
ఏయ్ ఇంకోసారి బేబీ గిబీ అనుకో మొహం పగల కొడతా.
ఏం బేబీ అంటున్నావు, ఏందంటారు బ్రో? ఇగో మంచిగా చెప్తున్నా నేను, నేనే మంచిగా మాట్లాడుతున్నా,
భాయ్
వెళ్ళు.
మంచిగా మాట్లాడు, అర్థమవుతుందా?
మాట్లాడదాం, మాట్లాడదాం, కొట్టాడవద్దు, మాట్లాడదాం. చెప్పు, నువ్వేం చెప్పు.
కాదు నువ్వు ఏడుంటావు ఫస్ట్?
బ్రో బ్రో తనంటే బ్రో
నువ్వు అసలు ఎందుకు అంటే ఏం చేస్తుండు కరెక్ట్? ఆగు బ్రో, ఒక్క నిమిషం ఆగు, నువ్వు వర్రకు. ఏం చేస్తుండు?
నాకు తెలీదన్నా, తన మొహం ఇప్పుడే చూస్తున్నా, వాడెవడో కూడా నాకు తెలీదు.
ఏమంటుండు? ఏమంటుండు?
నేనంటే ఇష్టం అంటే నా వెనకాల పడు.
మరి చెయ్యి ఎందుకు పట్టుకుంటున్నావు రోడ్డు మీద?
ఆ
బ్రో నేను ప్లీజ్ నేను చెప్పేది వినండి ప్లీజ్ కొంచెం మీరు.
మేము అక్కడ నుండి చూస్తున్నాం, నువ్వు చెయ్యి ఎందుకు పట్టుకుంటున్నావు? చెప్పు.
నేను చాలా రోజుల నుంచి దాన్ని ఆమెను ఇష్టపడుతున్నాను నేను.
దాన్ని అంటుండు చూసామా, ఇట్లుంటది.
అంటే దాన్ని అంటే తను నా గర్ల్ ఫ్రెండ్ కదా బ్రో. నేను
ఏయ్ నువ్వు ఒక లేదన్నా, నువ్వు ఇష్టపడితే అయిపోద్దా?
గర్ల్ ఫ్రెండ్ బ్రో, నువ్వు యాక్సెప్ట్ చేసావా?
నేను ఇష్టపడొద్దా?
ప్లీజ్ నన్ను అట్లా చేయకండి బ్రో మీరు.
కాదు నువ్వు
భయ్యా
ఏ పిచ్చి,
ఏంది అసలు ఎవరు? ఏ బ్రో నువ్వు గమ్మున వెళ్ళిపో బ్రో, ఈ నుంచి వెళ్ళిపో,
తమాషా చేయకు, తమాషా చేయకు.
బ్రో మీరు ఇన్వాల్వ్ కాకండి బ్రో, మీరు ఇన్వాల్వ్ కాకండి.
అనవసరంగా తన్నులు తింటావు, గమ్మున వెళ్ళిపో అంటున్నా నేను.
నువ్వు వెళ్ళు ఫస్ట్, ఇన్వాల్వ్ కాదు, నువ్వు వెళ్ళిపో ఇక్కడ నుంచి.
వెంకి
కాదు ఆగు ఒక్క నిమిషం.
ఏయ్ వెళ్ళు.
ఏంది బ్రో ఇప్పుడు నీదేంది?
ఒకసారి మాట్లాడదాం, కొట్లాడవద్దు, కొట్లాడవద్దు, మాట్లాడదాం.
నీదేంది?
ఏంది చెప్పు, ఏంది
నీ ఏంది బ్రో ఇప్పుడు? ఏంది నీకు
తను నాకు కావాలి బ్రో.
ఎందుకు కావాలా?
కావాలంటుండు? ఏంది ఈయన ఏంది
ఆవో ఆవు వెంకి, ఇది నిజమా? కావాలంటుండు.
నాకు తెలియదు తను ఎవరు అంటే. మళ్ళీ నాకు తనంటే ఇష్టం లేదు. నాకు ఇష్టం లేకుండా తను కావాలంటే నేను ఎక్కడి నుంచి అయింది?
బ్రో? ఇష్టం లేదంటున్నావు కదా, ఇష్టం లేదంటున్నావు.
తను నాకు ఇష్టం బ్రో.
నువ్వు ఎప్పుడు చూసినావు బ్రో అసలు? ఏడుంటుంది నీకు తెలుసా?
లాస్ట్ 2 ఇయర్స్ నుంచి నేను ఎంటబడుతున్నా ఆమెకి.
నువ్వు ఎప్పుడైనా మాట్లాడినావు ఒక్కసారైనా?
బట్
ఎప్పుడైనా నీతో మాట్లాడిందా?
నేను అసలు మాట్లాడింది లేదు బ్రో.
మరి మాట్లాడకుండా నువ్వు సరే ప్రపోజ్ చేయడం మొగనికైనా మొగనికి ఫీలింగ్స్ వస్తాయి, సరే నచ్చుతారు, ప్రపోజ్ చేసినావు ఓకే. ఇప్పుడు ప్రపోజ్ చేసినావు, యాక్సెప్ట్ చేయలేదంటే వదిలేసేయాలి. ఇదంతా ఏంది చేతి పట్టుకోవడము అట్లా?
ఆ తనని ఫస్ట్ టైం నేను ఇది చూడడము.
ఇప్పుడు మేము చూసినాం కాబట్టి మాకు తెలుసు కాబట్టి ఏం కాదు, బయట చూస్తే తొక్కుతాడు, అర్థమవుతుందా
నరేష్ భాయ్ తెలియదు అంటుంది బరాబర్, మనవాడు తిరాయిస్తుండు.
ప్లీజ్ అబ్బా వెళ్ళిపో ఇక్కడ నుంచి, ప్లీజ్ వెళ్ళిపో, గొడవలు వద్దు అనవసరంగా చెప్తున్నా.
బ్రో? ఇగో మంచిగా
వాళ్ళుగో
నువ్వు అట్లా చేయకు ప్లీజ్.
చెప్తున్నాము, ఇప్పుడు మేము కాదు, ఇగో ఇంకా వేరే వాళ్ళు చూస్తే ఇంకా గలీజ్ చేస్తారు. మేము చూస్తున్నాం కాబట్టి సరే అని వదిలేస్తున్నాము, జస్ట్ మేము మాట్లాడుతున్నాం.
మేం కాబట్టి మాటలతో మాట్లాడుతున్నాం, ఇంకోటి అయితే మెత్త కొడుతుంటాడు.
వేరే వాడు అయితే ఒకడు అట్లా ఉండడు, అర్థమైందా? నువ్వు ఒక పోరిని ఎప్పుడు గెలకాలి? యాక్సెప్ట్ చేసి మనం ఓకే అని అనుకున్నప్పుడు గెలకాలి. ఇప్పుడు కాదు నాకు వద్దు అన్నాక కూడా నువ్వు ఎందుకు వస్తున్నావు?
ఎందుకు ఇప్పుడు ఇవంతా? నాకు ఇష్టం లేదని చెప్పానుగా, వెళ్ళిపోవచ్చుగా, అవసరం గొడవలేంది?
ఇట్లనే ఉంటది, ఎవరిని నమ్మొద్దు, అర్థమైందా?
నా అంత మంచోడు నీకు దొరకడు,
చూడనీకి మంచి
ఆ నువ్వు మంచోడవా
అది ఒకటి గుర్తుపెట్టుకో నీ లైఫ్ లో ఫస్ట్.
నువ్వు అవన్నీ ఎవరికి బ్రో, మాకెందుకు నువ్వు
చెడ్డోడా నాకు అనవసరం.
బ్రో నువ్వు ఆగు బ్రో ఫస్ట్. నేను ఈమెతో మాట్లాడుతున్నా
మా
ఆ, ఒక్క నిమిషం, ఒక్క
కదా, ఈమెతో
సరే
నిమిషం, ఒక్క నిమిషం,
మాట్లాడినప్పుడు మీరు మూసుకొని ఉండండి బ్రో.
సరే మాట్లాడతారు, ఒక్క నిమిషం, సరే సరే
ఒక్క నిమిషం.
ఫస్ట్ మీరు మూసుకోండి.
మాట్లాడు
నువ్వు మంచోడా చెడ్డోడా నాకు అనవసరం.
నేను ఈమెతో మాట్లాడేటప్పుడు మీకేమైతుంది ఆగండి, సైలెంట్గా ఉండండి మీరు ఫస్ట్.
ఏయ్ నాకు ఇష్టం లేదని చెప్పానుగా.
నా అంత మంచోడు నీకు దొరకడు, ఒకటి అర్థం చేసుకో, అర్థమైందా?
నువ్వు చెప్తే ఏంది మంచోడు అని? సరే నా అంత గలీజ్ దొరకదు, ఓకేనా?
నువ్వు ఎంత గలీజ్గా ఉన్నా నువ్వు నాకు కావాలి.
ఈ పిచ్చే నీకు చెప్తే అర్థం కాదా? వెళ్ళు ఇక్కడి నుంచి.
బ్రో. ఇగో నిజం చెప్తున్నా, ఇప్పుడు ఆమె చెప్పుతో కొట్టేంత దాకా తెచ్చుకోకు, అర్థమవుతుందా?
నేను
చెప్తున్నా నేను, నిజం చెప్తున్నా నేను.
అట్లా చెయ్యకు ప్లీజ్.
చెయ్యకేంది,
మరి
ఇగో
కాదు, ఎన్ని రోజుల నుంచి
నువ్వు
విసిగించకు
నడుస్తుంది భాయ్ ఇది?
కాదు, నువ్వు ఎందుకు వచ్చినావు మరి ఇక్కడ సైడ్ ఒక్కదాని?
ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది?
అన్న. నేను ఉండేది అట్టే ఆ ఫ్లాట్ లోనే, ఇటు నుంచే వెళ్ళేది రోజు రూటు. ఈ
ఇట్లాంటి చిల్లరగాళ్ళు ఉంటారు, చూసి ఎవరైనా ఉండాలి, ఫోన్ చేయాలి ఎవరికైనా.
కాదు, ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది ఇది? ఎన్ని రోజుల నుంచి వస్తుంది మనోడు?
తెలీదు. వెళ్ళిపోమంటున్నారుగా, ఎందుకు ఇవన్నీ? వెళ్ళు, అనవసరంగా గొడవలు అవుతాయి.
అన్ని కాదు బ్రో, గమ్మున వెళ్ళిపో.
అని మీ ప్రాబ్లం ఏంటి బ్రో? మీరు ఎవరు అసలు? మీరు ఎందుకు వచ్చారు
ప్రాబ్లం
వెళ్తావా వెళ్ళవా?
ఇక్కడికి?
కాదు బ్రో, ఇది నీ తప్ప కాదా?
వెళ్తావా వెళ్ళవా?
ఇప్పుడు ఈమె యాక్సెప్ట్ చేసినప్పుడు నువ్వు ప్రపోజ్ చేయాలి, ఏమని చేయాలి? ఇప్పుడు ఆమె తను వద్దు అంటుంది కదా.
అది మీ ప్రాబ్లం ఏంటి? మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
అరే మా సిస్టర్ ఈమె, మాకు తెలుసు, మా సిస్టర్ ఈమె,
ఎలా మాట్లాడు.
అరే నేను చెప్పేది విను బ్రో.
అందుకే మేము వచ్చినాం. బయట వాళ్ళైతే మేము ఎందుకు వస్తాము? మా సిస్టర్ ఈమె, అందుకే మేము వచ్చాం చూసి.
మీ సిస్టర్సా బేబీ వీళ్ళు?
అర్థమవుతుందా?
ఒళ్ళకు ఒళ్ళకు గల్లీలో ఉన్న మొర్రకు
ఆగు.
అరే
ఎలా మాట్లాడు.
బేబీ వీళ్ళు మీ సిస్టర్సా?
అవును, నాకు తెలిసిన వాళ్ళు.
నువ్వు బేబీ అంటున్నావు బ్రో, బేబీ అంటున్నావు
బేబీ అంటావే బాబాయ్,
అరే మాట్లాడండి, ఎందుకు
మరి బేబీ బేబీ
బ్రో
గొడవలు అనవసరం?
అంటున్నావు, తమాషానా?
నువ్వు ఏంటి ఏంటి నువ్వు
నువ్వు బేబీ బేబీ కాదు కరెక్ట్ మా.
అరే
నెడుతున్నారేంటి? ఏంటి నెడుతున్నావు
నువ్వు మంచిగా
ఒక్క నిమిషం.
ఏంటి?
మాట్లాడు భయ్యా,
అయ్యో అయ్యో మంచిగా
ఏంటి
మంచిగా మాట్లాడు.
మాట్లాడు చెప్తున్నా నేను.
నెడుతున్నారేంటి?
ఓ గల్లీకి వెళ్ళి ఓ చెప్తున్నా నేను.
ఏంటి నెడుతున్నారేంటి?
అరే బ్రో ఆగండి బ్రో ప్లీజ్, మీరు నా కోసమని ఆగండి ప్లీజ్, ఆగండి,
ఏంటి నెడుతున్నారేంటి మీరు?
అరే వాడితో
మాట్లాడుతున్నాగా.
ఏమమ్మా మరి వాడు వింటుండా?
ఎవడాడు
అది
ఆగండి
వాంతోనే
నెడుతున్నారేంటి?
బ్రో, ఆగండి అని చెప్పానుగా, నేను
మాట్లాడుతున్నావు నువ్వు
ఏంటి నెడుతున్నావు ఏంటి
ఈ
మాట్లాడుతున్నా, ఆగండి.
నువ్వు?
ముఖం చూసి లేకపోతే ఎప్పుడో కొడుతుంటే మనం.
ఏ చెప్తే అర్థం కాదా నీకు?
బ్రో, నీకు అర్థమైతే ఇక్కడ రా బ్రో, నీకు చెప్తున్నా, ఇక్కడ రా.
ఏంటి నెడుతున్నారేంటి?
ఇగో చెప్తున్నా నేను, మంచిగా చెప్తున్నాము, మంచిగా మాట్లాడి గమ్మున వెళ్ళిపో, అర్థమవుతుందా?
నేను చెప్పేది విను బ్రో. ఇప్పుడు నేను ఒకటి చెప్తే విను
ఏం
నువ్వు ఆమె ఇగో బ్రో, నేను ఒక మాట
బ్రో. ఆమెని
మనోడు ఏమో చెప్తా అంటే చెప్పు, ఏం చెప్తావు చెప్పు.
చెప్పు.
బ్రో, నేను 2 years నుంచి ఆమె వెనకబడుతున్నా.
ఓకే, మా 2 years నుంచి ఏం చేసినావు బ్రో?
తన character చెప్పేది విను బ్రో, చెప్పేది విను బ్రో.
చెప్పాలి కదా, 2 years నుంచి ఇప్పుడు రోడ్డు మీద పట్టుకున్నా. సరే చెప్పు, ఏంది చెప్పు.
నేను యాక్చువల్లీ నేను
ఏ నిన్ను పో, వెళ్ళిపో ఇన్ని నుంచి వెళ్ళిపో. ఏ అమ్మ చిరాకు తెప్పిస్తావు
నువ్వు ఆగు, మీ బ్రదర్తో మాట్లాడుతున్నావు, నువ్వు ఆగు ఒక్క నిమిషం. 2 years నుంచి ఆమె వెనకబడుతున్నా.
చెప్పు, ఏంది చెప్పు. ఓకే ఓకే,
నేను ఒక జాబ్ చేస్తున్నా. సో నేను ఆమె కోసమని గత 2-3 days నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నా నేను. అర్థమవుతుందా మీకు?
నువ్వు అంత ఉంటే డైరెక్ట్ ఏదైనా ఉంటే చెప్పినా ఓకే అయిపోయింది, చెప్పిన వరకు అంటే ఓకే
నా.
అరే మీకు ఏం అర్థమవుతుంది బ్రో?
అయిపోయింది బ్రో. ఇది చాలా తప్పు బ్రో, చెప్తున్నా, చాలా తప్పు చెప్తున్నా. నువ్వు చేసిన వరకు చేసినావు, చేతి కూడా పట్టుకున్నావు, ఆమె యాక్సెప్ట్ చేయకుండా నువ్వు చేతి కూడా పట్టుకున్నావు, వెళ్ళిపో, గమ్మున వెళ్ళిపో, అయిపోతుంది ఇంతలోపే.
ఏం తప్పు?
నిజం చెప్తున్నా, ఆ ముఖం చూసి అవుతున్నాం, లేకపోతే వేరే ఉంటుంది కథ.
నువ్వు చెప్తున్నావు, లేకపోతే గలీజ్గా ఉంటుంది, గలీజ్ గాలం మేము చెప్తున్నా నేను.
ఎందుకు అనవసరంగా చెప్పు, వెళ్ళు ప్లీజ్ వెళ్ళు, నాకు ఇష్టం లేదని చెప్పానుగా.
టైం వేస్ట్, వెళ్ళిపో బ్రో, ఫ్యూచర్ చూసుకో.
నువ్వు ఇంకోసారి బ్రో, ఇంకోసారి అసలు చూసి నువ్వేమని చేసినావు సార్. ఇప్పుడు ఆమె ఏమంటుంది, యాక్సెప్ట్ చేస్తలేదు, యాక్సెప్ట్ చేయనప్పుడు వదిలేసేయాలి, గెలుకొద్దు ఎవరిని.
అరే వెళ్ళరా బాబు,
సరే ఈమె యాక్సెప్ట్ చేసింది అన్నప్పుడు చేసుకోవచ్చు,
వెళ్ళని చెప్తే వెళ్ళవేంద్రా?
సరే ఓకే, చూసుకుందాం
ఏం చేసుకుంటావు
ఆ?
చూసుకుందాం
ఏంది
చూసుకుని
అబ్బా ఉన్నాను
చూసుకుందాం
అది
వదిలేసే బ్రో.
చూసుకుందాం బ్రో,
కాదు బ్రో, నువ్వు అన్ని చక్కగా మాట్లాడు, చూసుకుందాం తీసుకుందాం మనకు అర్థమవుతుందా?
చూసుకుందాం.
బాయ్
నువ్వు ఎవడాడు, నువ్వు ఎవరు కాదు తెలియకున్నా సరే నువ్వు ఒక్కదానివి రావద్దు, ఇది ఏరియా
అన్న తెలియదని చెప్పినా కదన్నా,
రావద్దు.
మంచిదా కాదు కదా.
మరి ఒక్కదాన్ని రావద్దంటే ఎవరు పట్టుకొని వస్తా?
అరే ఫోన్ మాట్లాడుకుంటారా, ఏదైనా ఉంటే చెప్పు, మాకు ఫోన్ చేయలేక మీ పక్కనే ఉంటాం కదా. నువ్వు ఒక్కరు పోయి ఇప్పుడు వీడు వచ్చిండు, రేపు ఇంకొకటి కూడా వస్తారు, వాళ్ళ ఫ్రెండ్ని కూడా తీసుకొని వస్తారు. ఇక్కడ మొత్తం చిల్లరగాళ్ళు ఉంటారు. నువ్వు అనుకున్నట్టు మంచి పాష్ ఏరియా కాదు ఇది, అర్థమవుతుందా?
సర్లే అన్న, thanks అన్న.
నువ్వు మరి ఎన్నిసార్లు చెప్పినా కూడా నువ్వు అట్లా
నెక్స్ట్ టైం కూడా ఇంటే పడితే మాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే అని మాట్లాడతాం, ఇట్లా ఇలా చేసామని.
చెప్పు. ఈ ఉండేది మేము లోకల్ ఇక్కడే, ఎందుకంటే నువ్వు కొత్త కాబట్టి నీకు తెలియదు ఇక్కడ ఎట్లుంటుందో.
సరే అన్న,
నెక్స్ట్ టైం ఏదైనా ఉన్నా మా నెంబర్ తీసుకో, మాకు ఫోన్ చేయి. ఇప్పుడు మేము ఇట్లా డైరెక్ట్ నార్మల్ పోతున్నాం కాబట్టి చూసి వచ్చినాం, అదే రాకపోతే ఇగో ఇదే నా నెంబరు,
సరే అన్న,
బాయ్ మనం రాకపోతుంటే ఏమైతుంటుంది ఈరోజు తెలుసా?
సేవ్ చేసుకో. అరే ఏమో బ్రో, ఇప్పుడు సరే ఆడు చూసే కొంచెం ఎట్లా మంచోన్లాగా ఉండు, గలీజ్గా లాగా ఉండు, ఒకటి చెప్పలేము కదా ఒకడు ఎట్లా చేస్తాడో.
ఏమో బ్రో, ఓటుంటే తెలియదు. నువ్వు జాగ్రత్త ఉన్నామా?
నీకు చెప్తున్నా, ఇంకోసారి ఏదైనా ఉంటే మాకు డైరెక్ట్ ఫోన్ చేయి.
సరే అన్న,
నువ్వైతే ఇట్లా ఎలోన్ గా నడవకు, ఇది మంచి ఏరియా, ఇక్కడ మొత్తం వేరే ఉంటది, గెలుకుతారు. ఇప్పుడు ఒక్కదాన్ని చూసి ఇప్పుడు నిన్నే ఎట్లా గెలుకుతున్నారు ఇక్కడ, ఎవడైనా సరే వదిలేరు, సరేనా?
వాడిని కొట్టాలంటే సెకండ్ కాదు, మంచిగా చెప్పి మంచిగా తోలిద్దామని తోలిచ్చినామని, లేకపోతే ఆయన కథ వేరుంటుంది.
నువ్వు వెళ్ళిపో ఇక, సరేనా?
సరే thanks అన్న.
వెళ్ళిపో, సరే రైట్ అమ్మా, బాయ్.